సో ఈరోజు early morning Bobbili town police station లిమిట్స్లో
కుర్చీ కదుపుతాను, చేయి కదుపు.
కొంతమంది గాంజా, మాకు వచ్చిన నమ్మకమైన సమాచారం మేరకు కొంతమంది పెడ్లర్స్, కొంతమంది ట్రాన్స్పోర్టర్స్ గాంజాతో దొరకడం జరిగింది. మొత్తం 8 మంది దగ్గర నుంచి 16 కేజీ గాంజా సీజ్ చేయడం జరిగింది. ఈ 8 మందిలో ముగ్గురు జూవెనైల్స్, అంటే less than 18 years of age ఉన్నారు, ఐదుగురు మేజర్ ఉన్నారు. సో ఐదుగురు మేజర్ దాంట్లో A1 Lohit Bharat అనే అతను బెంగళూరు నుంచి ఇక్కడికి గాంజా తీసుకువెళ్ళడానికి రావడం జరిగింది. అతను A2 అనే అతను Chintada Sarathi, resident of Bobbili town, అతని దగ్గర గాంజా కొనడానికి అండ్ బెంగళూరుకి తీసుకెళ్ళడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఆ చింతాడ సారథి అనే అతను ఇంతకు ముందు కూడా ఈ బెంగళూరు వాళ్ళకి కొంత గాంజా సప్లై చేస్తూ వచ్చాడు. అదేవిధంగా ఈ చింతాడ సారథితో పాటు A3, A4, A5 ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ ఒడిశా వెళ్ళి గాంజా తీసుకురావడము, మళ్ళీ ఫర్దర్ ఈ చింతాడ సారథి ద్వారా బయట వాళ్ళకి అమ్మడము ఇది చేస్తున్నారు. సో వాళ్ళను కూడా A3, A4, A5 Simidi Prem Kumar, Lanka Nikhil and Devupalli Chandan వీళ్ళను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకొక అతను కూడా వీళ్ళతో పాటు ఈ అంతా ఒడిశాకి వెళ్ళి గాంజా తీసుకురావడము, ఒక మైనర్ అబ్బాయి, అతను డీటెయిల్స్ మనం డిస్క్లోజ్ చేయడం లేదు. అదేవిధంగా వాళ్ళతో పాటు ఇంకా ఇద్దరు వాళ్ళు తరచుగా ఈ గాంజాకి అలవాటు పడేవారు, గాంజాకి చాలా అడిక్ట్ అయిన కన్జ్యూమర్స్ను కూడా ఈ కేసులో ముద్దాయిగా అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈరోజు మార్నింగ్ వీళ్ళంతా ఒకే చోట 16 కేజీస్ గాంజాతో పట్టుబడడం జరిగింది. వాళ్ళందరినీ అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి పంపిస్తున్నాము. సో ఈ కేసులో గమనించాల్సిన విషయం ఏంటంటే, దీంట్లో ఎవరైతే లోకల్గా ఈ పెడ్లర్స్గా గాంజా అమ్ముతున్నారో వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఎవరైతే బెంగళూరు నుంచి గాంజా తీసుకువెళ్ళడానికి వచ్చారో వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే ఈ ఒడిశా ప్రాంతానికి వెళ్ళి గాంజా తీసుకువస్తున్నారు వాళ్ళని కూడా ఈ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. ఫర్దర్ ఒడిశాలో ఎవరి నుంచి తీసుకువస్తున్నారో వాళ్ళను కూడా ఈ కేసులో ముద్దాయిగా ఇంక్లూడ్ చేసి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో వీళ్ళను ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తున్నాము. అండ్ ప్రతి గాంజా కేసులో ఈ బ్యాక్వర్డ్ లింకేజెస్, ఫార్వర్డ్ లింకేజెస్ ఎవరైతే రోల్ ప్లే చేస్తున్నారో అందరినీ ట్రేస్ చేసి, అందరినీ ముద్దాయిగా చేర్చి, అందరినీ అరెస్ట్ చేయడం జరుగుతాం. Thank you.